ఇక్కడ ఎంతమంది, చాలా మంది ఇప్పుడు దాకా భజన చేసిండ్రు కదా మీరు, భజన చేసిండ్రు కదా. ఇప్పుడు అది నేను చేసే భజన కొంచెం అదే భజన కాదు ఇది, వినడం అన్నట్లు ఉంటుంది చూడు. ఊరికి వినండి, భజన అయితే నేను చేయను ఇప్పుడు. ఇక్కడ సౌండ్ ఏం వస్తుంది? సెల్ వలన ఇట్లా.
ఆడ ఆగదు, ఆడ దవ్వు.
ఇక్కడ
స్పీకరు.
అంటే ఇప్పుడు నేను చేసే భజన అయితే కాదు. ఇప్పుడు మన దేశంలో ఏం జరుగుతుంది దాని గురించి చెప్పండి. ఈడ ఉండే మామూలుగా అయితే గ్రానైట్ రాయి, మనుషులు చెక్కిన ఆంజనేయ స్వామి. అంటే ఇప్పుడు ప్రధాని మోదీ ఫోటోలో ఉంటాడు. అంటే ఆ ఫోటోలో ఉండేది నిజమా? కాదు కదా. అట్లే లైట్ వేయలేదు. వేయి లైట్.
మురళి, మైక్ వద్దులే.
వేయి. అదే రావాలి నాకు. ఊరికి
మామూలుగాను ఎక్కుతుంది.
మామూలుగా చెప్పేది కాదు ఇది. దాంట్లో ఎక్కేదానికి కాదు.
బయటికి రావు.
బయటికి కూడా రావాలి. బయటికి కనుక రాకపోతే మనం ఇంతసేపు మనం ఆంజనేయ స్వామి పాట కూడా పోకూడదు కదా.
బయటికి.
అది ఒక నిమిషం. ఏం కాలే, బయట ఇదే వినాల్సింది మీరు. అదే మనం ఇంత భజన చేసేది ఎందుకు? ఇంకా
డిస్టర్బెన్స్ అవుతుంది.
అదే బయట వినాలంటే నువ్వు సపరేట్గా వచ్చి పెట్టుకో.
సపరేట్గా వస్తారు.
భజనప్పుడు అయితే
యాది? మాట్లాడినా.
బయట డిస్టర్బెన్స్ అవుతుంది.
డిస్టర్బెన్స్ ఏం కాదు. అంటే మన దేశంలో ఏం జరుగుతుందో వాటి గురించి మనం మాట్లాడుతూ దేశాన్ని ముక్కలు చేయడం మన కళ్ళ ముందు జరుగుతుంది. అఖండ భారతం అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, మన దేశాన్ని ఏ విధంగా ముక్కలు చేయడం అన్ని రకాలుగా రాక్షసుడు అనుకో, మన భాషలో రావణాసురుడు అంటాము. ఇప్పుడు ఉండేది ఆ రావణాసురుడు పెట్టుకున్న పోలీసు, ఈ పోలీస్ వ్యవస్థలు కానీ ఆర్మీ కానీ మొత్తం ఏ ఏ ప్రభుత్వ విభాగాలు ఉన్నాయో ఆ విభాగాలన్నీ రావణాసురుడు చేతుల మీదుగా పెట్టినవే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎవరు కంట్రోల్లో పనిచేస్తున్నాడు? చంద్రబాబు నాయుడు ఎవరు? ఒక కమ్యూనిస్ట్ వాది. అంటే ఆడ తిరుమల తిరుపతిలో కూడా తన మీద తానే ఒక కుట్రపూరితంగా దాడులు, అదే బాంబు పెట్టేసుకొని, ఇది ఒక సినిమా ట్రైలర్, సినిమా డ్రామా అనమాట. జనాలను అది మానసికంగా వాళ్ళ కంట్రోల్లో పెట్టుకోవడానికి అది ఒక డ్రామా. ఈ పోలీసు వ్యవస్థలు కూడా వాళ్ళంతా కమ్యూనిస్టులు, నక్సల్వాదులే. ఈ రియల్ నక్సల్వాదులు. మనకు చిన్నప్పుడు పుస్తకాలు ఏం చెప్తారు? ఒక అడవికి ఒక సింహము రాజు లెక్క ఉంటుంది, దానికంటే పెద్ద రాజు ఉందని ఒక అదే కుందేలు తీసుకుపోయి ఒక బావిలో చూపించి తన బొమ్మని తను చూపించి ఏ విధంగా భయపెట్టి అట్లా చేస్తుందో, రియల్ నక్సలైట్లు వీళ్ళు, డూప్ నక్సలైట్లు వేరే వాళ్ళు. అది మనకి టీవీలో ఏదైతే చెప్తుంటారో అదే విధంగా మన రాష్ట్రాన్ని మన కళ్ళ ముందు ఏ విధంగా రెండు ముక్కలు చేసి, ఏ విధంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా జిల్లాల సంఖ్య పెంచిండ్రో, అదేవిధంగా తెలంగాణలో కూడా అదే విధంగా సంఖ్య పెంచిండ్రు. ఆ పెంచే క్రమంలో కాంగ్రెస్ పార్టీ కీలక పాత్ర వహిస్తుంది. ఈ కాంగ్రెస్ పార్టీ అంటే మన సంస్కృత భాషలో భస్మాసురుడు అంటారు కదా, ఆ హస్తానికి సంబంధించిన హస్తమే ఆ భస్మాసుర కాంగ్రెస్. ఈ చంద్రబాబు నాయుడు ఎవరు అంటే కంసవాది, కంసాసురుడు అంటారు కదా, అది మనకి కృష్ణుడు దాంట్లో ఉండే ఆ కంసాసురుని కోవకు చెందిన వాడే చంద్రబాబు నాయుడు, పసుపు నీళ్ళ వాది అనమాట. అంటే ఒక కమ్యూనిస్టు నక్సల్వాది అనమాట. అలాగే ఈ వైసీపీ ఏదైతే ఉందో అది ఒక క్రిస్టియన్ మతానికి సంబంధించింది, అంటే రావణ మతానికి సంబంధించింది. ఈ చంద్రబాబు నాయుడు విష మతానికి సంబంధించిన వాడు. ఈ దేశాన్ని మొత్తం వ్యవసాయ రంగాన్ని సర్వనాశనం చేయడం, భూభాగాన్ని కాంక్రీట్తో దిబ్బతో అలకడం, ఇది వైఎస్ పార్టీ చేస్తుంటది. విషపుటేరులు అంటే సంపదను సృష్టించడం అనే కోణంలో చంద్రబాబు నాయుడు అనే రాక్షసుడు పనిచేస్తుంటాడు. ఇద్దరు రాక్షసులే అనమాట. ఎవరికి ఓటేసినా కానీ అదే. అలాగే మిగతా పార్టీలు ఏవైతున్నాయో అవి కూడా అన్ని రాక్షస పార్టీలే వీలైనంత వరకు. ఇవేం చేస్తున్నాయి మనకి మన కళ్ళ ముందే అడవులలో ఎంత అడవులను రక్షించే వీరప్పను కానీ వీళ్ళందరినీ స్మగ్లర్గా, తీవ్రవాదులుగా చిత్రీకరించి వాళ్ళని చంపడము. తర్వాత మనకి అల్లూరి సీతారామరాజును చంపి, అల్లూరి సీతారామరాజు ఏం చేసి స్వాతంత్రాన్ని అంటే బ్రిటిష్ తీవ్రవాదులు స్వాతంత్రాన్ని అంటే రావణ కాష్టగా భూమిని సర్వనాశనం చేసి కాంక్రీట్ తలకడం అనే, అంటే మొత్తం ప్రకృతిని నాశనం చేయడం అనే కుట్రతో వచ్చిన వాళ్ళే ఆ బ్రిటిష్ వాళ్ళు. ఆ బ్రిటిష్ తీవ్రవాదులను వ్యతిరేకించిన వాళ్ళందరినీ వెంటాడి వేటాడి ఒక చంపి వాళ్ళు స్వాతంత్రం కోసం పోరాడారు అన్నట్లు మన పిల్లలకు, చదువుకునే చిన్న పిల్లలకి కానీ అందరికీ పుస్తకాలలో ఆ విధంగా మార్చి రాసుకున్నారు. ఇటువంటి కుట్రలన్నీ మన మధ్యలో మన స్కూళ్ళలో కావచ్చు, అన్ని విద్యా వ్యవస్థలో కావచ్చు, అన్నీ జరుగుతున్నాయి. మనకు మన కళ్ళెదురుగా చిన్నప్పుడు అదే పూర్వం ఉన్నది ఆయుర్వేదం. ఆయుర్వేదాన్ని ఎక్కడ కనపడగానే దాన్ని నాశనం చేయడం, వాడి కెమికల్ డ్రగ్ అనే విధానాన్ని తీసుకొచ్చి మనకు ఏం చేస్తుందంటే రోగాలను పెంచడము, ఆ రోగాన్ని పోగొట్టడానికి ఇంకొక రోగాన్ని తయారు చేస్తాడు అనమాట. వాడి దాన్ని సంపద సృష్టి అంటారు. ఆ సంపద సృష్టికి సంబంధించిన వాడే చంద్రబాబు నాయుడు. ఈ చంద్రబాబు నాయుడు పనిచేస్తుండన్నమాట. మొత్తం ఇండియన్ ఆర్మీ అనేది ఒక ఉగ్రవాద సంస్థ. మనకేముందంటే దేశ రక్షణ. ఏ దేశ రక్షణ అంటే వాడి భూగ్రహాన్ని ఏ విధంగా నాశనం చేయాలో, చేయాలంటే ఏం చేయాలి? అక్కడక్కడ మొత్తం దేశాన్ని ముక్కలు చేసి వాడి కంట్రోల్లో పెట్టుకోవాలి. అప్పుడు మంచిని ముక్కలు చేయడం, వాడి దుర్మార్గాన్ని ఏకం చేయడం, అదే కోవకు సంబంధించిన వాళ్ళే. ఇప్పుడు మనకి పోలీసులు భుజాల మీద ఉండే, వాళ్ళ భుజాల మీద ఏముంటాయి? మనం ఓంకారం పెట్టుకోవచ్చు కదా, స్టార్లు ఎందుకు ఉంటాయి అంటే వాడు రాక్షస మతానికి సంబంధించిన వాడు స్టార్ పెట్టుకుంటారు అనమాట. అలాగే పాకిస్తాన్ ఆర్మీలో అధికారుల భుజాల మీద చూసుకోవచ్చు. ఇక్కడ ఏదైతే గుర్తులు ఉంటాయో పాకిస్తాన్ ఆర్మీ అధికారుల భుజాల మీద కూడా సేమ్ అదే ఉంటాయి. అలాగే చైనా అధికారుల భుజాల మీద కూడా అవే ఉంటాయి, స్టార్లే ఉంటాయి. ఆ స్టారు అనే గుర్తులు ఎవరు పెట్టుకుంటారు మీకు తెలుసు, ఎవరెవరు పెట్టుకుంటారు. ఓంకారం అనేది హిందువులు ఇప్పుడు మీరు ఏదైతే హిందూ మతం అనుకుంటారో ఆ హిందువులు ఓంకారం పెట్టుకోవాలి. పోలీసు వాళ్ళ భుజాల మీద హిందూ అదే ఓంకారం పెట్టుకోవచ్చు, నాస్తికు అదే ఇంకోటి ఉంటుంది ఆ గుర్తుగా పెట్టుకోవచ్చు కదా. వాళ్ళు ఎందుకు ఆ స్టార్ గుర్తులే పెట్టుకుంటారు? అలాగే ప్రపంచ దేశాల్లో ఉండే ప్రతి ఒక్కరు స్టార్ గుర్తులే పెట్టుకుంటారు. అది గమనించవచ్చు. అంటే ఈ మొత్తం ప్రపంచాన్ని పోలీస్ స్టేషన్లు కావచ్చు, ఆర్మీ కావచ్చు, అన్ని దేశాల ఆర్మీలు కావచ్చు, అన్ని దేశాలను కంట్రోల్ చేసేది ఒకటే రాక్షసుడు. అది సబ్కా, ఇది హిందీలో అంటాడు కదా ఈ సాయిబాబా, సబ్కా మాలిక్ అంటే అందరి యజమాని ఒక్కడే అన్నట్టు. ఈ రాక్షసుల యజమాని అంతా ఒక్కడే అనమాట. ఈ విధంగా దేశంలో మొత్తం అంటే ఈ దేశాన్ని కాదు, అన్ని దేశాలను కంట్రోల్ చేసేది ఒక్కడే. మనం ఏంటంటే ఒక గ్రానైట్ రాయిని మలిచి ఆంజనేయ స్వామి అని చెప్పి, గ్రానైట్ రాయిని మలిచి ఒక శ్రీరాముడు అని చెప్పి, తర్వాత రాముడు వచ్చాడు, రాముడు వచ్చాడు అని మనతో పాటలు పాడించి, ఎందుకు అట్లా పాడిస్తున్నారంటే మనకు సుప్రీంకోర్టు ఏది గుడ్డి కళ్ళది, దానికి కళ్ళు ఉండవు అనమాట, రిబ్బన్ కట్టేస్తారు. ఆ గుడ్డి కళ్ళ దానికి చెవులు ఒకటి పనిచేస్తాయి. మనం ఏమని పాడినాం, రాముడు వచ్చాడు అంటారు. అది నా గుడ్డి కళ్ళ న్యాయదేవత అని చెప్తుంది, మీరే కదా రాముడు వచ్చాడని, నేను అందుకని నేను నా చెవులతో విన్నాను, మీరు రాముడు వచ్చాడు, నేను అందుకని నేను పట్టించుకోలేదు అన్నట్లు అన్న కుట్ర కోణంతో ఈ విధంగా మనతో రాముడు వచ్చాడని పాట పాడిస్తున్నాడు. వచ్చింది ఎవరంటే రావణాసురుడు వచ్చిండు. రావణాసురుడు వచ్చి ఏం చేస్తున్నాడు, ఇటుకల దిబ్బను తయారు చేసిండు. రావణాసురుడు వచ్చి ఇసుకను తరలిస్తున్నాడు. రావణాసురుడు వచ్చి సిమెంట్ను తయారు చేపిస్తున్నాడు. రావణాసురుడు వచ్చి మొత్తం ఇనుప కడ్డీలు కానీ ఈ విధంగా మొత్తం రైల్వే మనకేమనిపిస్తుంది అంటే అభివృద్ధి అనుకోవచ్చు. ఆ అభివృద్ధిని తయారు చేయాలంటే మనసు ఆ అభివృద్ధి చుట్టే తిప్ప, అది అభివృద్ధి కాదు, మామూలుగా అయితే నాశనం అది. అదేవిధంగా ఎద్దులను లేకుండా చేసాడు, ట్రాక్టర్ని తీసుకొస్తున్నాడు. తర్వాత గుర్రాలను తీసేసి ఆమయ్య గుర్రం ఉంది, ఆమయ్య గుర్రాన్ని కూడా కుట్రపూరితంగా దాన్ని కూడా చంపేసిండు. అదేవిధంగా మన చేతులతోనే మన చెట్లను నరికే విధంగా చేసిండు. ఇంకా ఆ విధంగా జనాలను మానసికంగా మనం బతికేది 70 సంవత్సరాలు అయితే, అంతకుముందు 100 సంవత్సరాలు అయితే ఇప్పుడు 30 సంవత్సరాలకు, 40 సంవత్సరాలకు, 50 సంవత్సరాలకు ఆ విధంగా దిగదార్చిండు. షుగర్లు రావడం కావచ్చు, అన్ని రకాల ఈ విధంగా రోగాలు రావడానికి కూడా ఈ కుట్రలు, ఇవన్నీ వైరస్లు తయారు చేయడం కావచ్చు, ఇవన్నీ ప్రభుత్వాలు ఇవన్నీ తయారు చేయించి ఈ విధంగా గ్రామాల మీదకి వదిలి గ్రామ వ్యవస్థను దెబ్బతీసి వాడి ఆర్థిక సంపదను సృష్టించుకుంటూ మనని వాడికి బానిసలుగా మార్చుతూ ఈ విధంగా మన మధ్యలో జరుగుతుంది.
ఏం చేయాలంటావు ఇప్పుడు?
దీని ఏం చేయాలంటే మనం ఎన్నికలు ఎవరైతే నిలబడతారో, ఇది మీరు అంటున్నారు కదా రామరాజ్యం అని, ఇంకోటి చూడు చూడు ఎవరన్నా కానీ రామరాజ్యాన్ని ఎవరు ఇప్పుడు విను, రామరాజ్యం రాజకీయం రాజకీయం పనికిరాదు, రాజకీయం కాదు.
ఇప్పుడు ఏం చేయాలంటావు? వాడు ఏమన్నా వీడు, ఏమన్నా వాడు. రాజకీయం పనికిరాదు అసలు, రాజకీయం పనికిరాదు.
ఈ రాజ్యాంగమే తీవ్రవాదుల రాజ్యాంగం. ఇది
వాడు ఉద్ధరించేది లేడు, వీడు ఉద్ధరించేది లేడు.
పార్టీలు కాదు ఇక్కడ, పార్టీలు కాదు ఇక్కడ, రాజ్యాంగమే తీవ్రవాదం. నువ్వు ఇవి చేసినా అదే చేస్తావు.
వాళ్ళు పోతే మన భజన ముందు.
అది అది ఇది తర్వాత చెప్పేది చెప్తుంది.
మీటింగ్.